వేయించిన పల్లీలు ఉంటే కన్నా స్టవ్తో పని లేకుండా, ఆయిల్తో పని లేకుండా చేసుకునే చట్నీ ఈ అంటు మామిడికాయతో చేసుకునే చట్నీ అనమాట. చాలా రుచిగా ఉంటుందండి. అసలు ఆయిల్ అనేది ఒక్క చుక్క కూడా ఆయిల్ లేదు, స్టవ్తో కూడా పని లేదనమాట. వేయించిన పల్లీలు ఉంటే, లేకపోతే ఓన్లీ పల్లీలు ఒకటి వేయించుకోవాలి అంతే. ఈ చట్నీకి ఈ అంటు మామిడికాయలు అయితేనే రుచిగా ఉంటాయి. వీటిని అంటు మామిడికాయలు అంటారు, బెంగళూరు కాయలు అంటారు అనమాట. ఈ అంటు మామిడికాయలను అయితే కనుక ఈ విధంగా అయితే తొక్క తీసుకోవాలి. లైట్గా తొక్క తీసేసి సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఈ మామిడికాయ పచ్చడి అయితే కన్నా అన్నము, ఉప్మా, సంగటి, అలాగే మేమైతే కన్నా దోశ, ఇడ్లీ, పూరీలేకి కూడా తింటామండి. అంత ఇష్టం అనమాట మాకైతే కన్నా ఈ చట్నీ చాలా చాలా ఇష్టం అనమాట. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మేమైతే కన్నా పల్లీల పొడి అనేది సమ్మర్లో అయితే ఒక డబ్బా చేసి పెట్టేసుకుంటాం అనమాట. ఈ మామిడికాయ చట్నీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఇప్పుడు వీడియో కోసం అయితే పల్లీల పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ విధంగా పల్లీలు ఉంటాయి కదా, ఈ పల్లీలు మిక్సీ గిన్నెలో వేసేసుకొని అందులోనే ఇందులో ఎటువంటివి ఇంకేం వేయనక్కర్లేదు, ఉప్పు కారం తప్ప. ఇందులో కొంచెం ఉప్పు, మన రుచికి తగ్గట్టు కారం వేసేసుకొని పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ వేసిన తర్వాత చూడండి పొడి ఎంత బాగుందో. ఈ పొడిని అయితే ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకుంటాం అనమాట. ఎందుకంటే ఇది చాలా పొడి చేసి పెట్టుకుంటున్నాం మేమైతే కన్నా. ఎందుకంటే ఎక్కువగా ఈ చట్నీ యూజ్ చేస్తుంటాం కాబట్టి ఎక్కువగా తింటామండి మేమైతే కన్నా. సమ్మర్లో ఈ అంటు మామిడికాయలు దొరికినప్పుడే కదా మనం తినేది, మళ్ళీ దొరకమని చెప్పి ఎక్కువగా తింటూ ఉంటామన్నమాట. ఇప్పుడు పక్కకు తీసుకున్న తర్వాత అదే మిక్సీ గిన్నెలో మామిడికాయ ముక్కలు వేసి అందులోనే రుచి అనేది చాలా బాగుంటుంది అనమాట. ఉప్పు కారం వేస్తే కన్నా కొంచెం ఉప్పు కారం వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత అందులోనే మన రుచికి తగ్గట్టు పల్లీల పొడి వేసుకోవాలి. మీ దగ్గర మామిడికాయలు అనేది పులుపు అనేది ఎక్కువగా ఉంటే పొడి అనేది కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. అంతేనండి, రుచి చూసుకోవడానికైతే మామిడికాయలు పుల్లగా ఉంటే కొంచెం పొడి ఎక్కువ వేసుకోవాలి, అంతేగాని ఇంకేం అవసరం లేదనమాట. చూడండి ఎంత సింపుల్ అయిపోయింది. ఆ పొడి వేసిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ వేస్తే ఈ విధంగా మామిడికాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి తిని చూడండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇదే మామిడికాయ పచ్చడిలో ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత అందులో సన్నగా కొంచెం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటే చాలా, మనం అన్నం తినేటప్పుడు ఆనియన్స్ పండు పంటి కింద పడుతుంటే కదా చాలా బాగుంటుంది కదా. మాకైతే ఈ విధంగా ఇష్టమండి. మేము చేసే ఈ అంటు మామిడికాయ చట్నీ అయితే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టంగా తింటాం. తినేటప్పుడు మీకు ఇష్టమైతే కన్నా నెయ్యి వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. నెయ్యి వేసుకుంటే చాలా కమ్మగా భలే ఉంటుంది అనమాట. నేనైతే ఎక్కువగా నెయ్యి కూడా వేసుకోను, అలాగే తింటాను అనమాట. నాకు అంత ఇష్టం ఇది. నెయ్యి లేకపోయినా సరే తినేస్తుంటాను. నెయ్యి వేసుకుంటే ఇంకొంచెం, నేనైతే నెయ్యి వేసుకోకుండా అన్నం తినేసి లాస్ట్లో ఒక రెండు ముద్దలకైతే నెయ్యి వేసుకుంటాను. అంతగా ఎక్కువ నెయ్యి వేసుకోను అనమాట. నెయ్యి ఇష్టమైన వాళ్ళు నెయ్యి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ మామిడికాయ పచ్చడి ఉప్మాలోకి కూడా బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది. ఒక్కసారి తిని చూడండి.
ఆయిల్తో పని లేదు, పల్లీల పొడి ఇంట్లో ఉంటే కనుక చిటికలో రెడీ అయిపోయే మామిడికాయ చట్నీ అనమాట. ఎవరైనా గెస్ట్లు వచ్చినా చిటికలో చేసి పెట్టేయచ్చు ఈ మామిడికాయ చట్నీ. ఇది రాయలసీమ స్పెషల్ అండి. మీకు ఈ చిటికలో రెడీ అయిపోయే మామిడికాయ చట్నీ మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.